ఇవాళ నల్లపోచమ్మ దేవాలయం బేగంపేటలో ఇవాళ హోమం జరిగింది. ఈ హోమం ఎందుకు చేస్తున్నాం అంటే ఈసీ పైన మేము నిన్న చేసిన నిరసన మీరు చూస్తున్నట్లయితే మేడం 2017లో కోట నీలిమ గారు ఢిల్లీ నుంచి హైదరాబాద్కి షిఫ్ట్ అయ్యేటప్పుడు అప్లికేషన్ వాళ్ళు పెట్టుకున్నారు, మేము షిఫ్టింగ్ అనేసి. ఆ షిఫ్టింగ్ చేసుకున్నా కానీ ఇంకా వాళ్ళు షిఫ్ట్ చేయకుండా ఇప్పుడు వచ్చేసి వాళ్ళు నోటీస్ సర్వ్ చేసిండ్రు. ఇది ఒక పొలిటికల్ కుట్ర లెక్క చేసిండ్రు వాళ్ళు, కావాలని డిఫేమ్ చేయాలని చెప్పేసి. ఇప్పుడు ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఈ యుగం నడుస్తుంది. ఎంత సింపుల్గా ఉన్నదంటే ఒక ఆధార్ కార్డ్ని మీరు లింక్ చేసినా ఎవరి డేటా ఏరియా వైజ్ ఆటోమేటిక్ అయ్యే టైంలో వాళ్ళు ఇంకా సిస్టమ్ని వాళ్ళు అప్గ్రేడ్ చేస్తలేరు. దేశం వరల్డ్ ఇంత ఫార్వర్డ్ పోతున్నా కానీ మరి ఎలక్షన్ కమిషన్ ఎందుకు మరి బీజేపీ వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ మీద నడుచుకుంటా ఇట్లా చేస్తున్నారా? ఇట్లా చేయకుండా ఉండడం ఒక లీడర్కే ఇట్లా అవుతే ఒక సామాన్య ప్రజలు పాపులేషన్ ఆటోమేటిక్గా వాళ్ళు ఎక్కువ చూపించవచ్చు. ఇప్పుడు మేడం అని చెప్పి వాళ్ళకు బయట పెట్టిర్రు, కానీ ఒక సామాన్యుడు వాళ్ళు ఎట్లా తెలుసుకోవాలి? వాళ్ళు ఈ కాన్స్టిట్యున్సీసే షిఫ్ట్ అవుతారు, వాళ్ళది కూడా చేంజ్ కావట్లేదు. అంటే ఇప్పుడు వాళ్ళంతా రెక్టిఫికేషన్ చేసుకునే అవసరం ఉన్నది. దానికోసమే ఇలా హోమం చేసినాం ఈడ బేగంపేటలో. ఇప్పటికైనా వాళ్ళకు జ్ఞానం తెచ్చుకొని టెక్నాలజీని యూజ్ చేసి ఏఐని యూజ్ చేసి వాళ్ళు సిస్టమ్ని సెట్ చేసుకోవాలని కోరుకుంటున్నాం.